తల్లిలా లాలించును ఎల్లవేళల నా దేవుడు.
అందరూ కళ్ళు మూసుకుని దేవుని సన్నిధిలో వాక్యం కోసం ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, స్తోత్రములు తండ్రి. అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైన దేవా, స్తోత్రములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న దేవా, ఈ సమయంలో ప్రభా అయా వాక్యం కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా తండ్రి, స్తోత్రం. అయా మాకు కావలసినటువంటి ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేయండి ప్రభా తండ్రి. ప్రతి విధమైనటువంటి ప్రభా బలహీనతలు తీసివేసి ప్రభా అయా మాకు కావలసినటువంటి పరలోకపు మన్నాను మాకు దయచేయండి ప్రభా. అయా నీ దాసుని ద్వారా ప్రభా అయా మీరు మాతో మాట్లాడండి ప్రభా. అయా మాకు కావలసినటువంటి ప్రభా తండ్రి నీ యొక్క వాక్యాన్ని, జీవ వాక్యాన్ని మాతో పంచుకోండి ప్రభా తండ్రి, స్తోత్రం. ప్రతి ఒక్కరి మార్గాలన్నింటినీ మీరు సరళము చేసి వాక్యం ద్వారా సరిచేయమని యేసు క్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
క్రైస్తవులము ప్రత్యేకింపబడినటువంటి వారము లోకానికి ఉప్పై ఎలుగై జీవించాలని దేవుడు మన నుండి ఆశ పెడతా ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి కృపను నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నెలకు ఒక పాట రాశాడు అన్నగారు. ఒక మాట అన్నాడు, అయ్యా నేను బలహీనుణ్ణి, నువ్వు నన్ను గొప్పవాడు అనుకుంటున్నావు, వాస్తవంగా నేను బలహీనుణ్ణి అని చెప్పాడు. నేను చెప్పాను, అన్నా నువ్వు బలహీనుణ్ణి నువ్వు అనుకుంటున్నావు, నీకంటే బలవంతులు, గొప్పవాళ్ళు, విద్యా పాండిత్యం కలిగినటువంటి వారు, గొప్ప గొప్పవారు ఉన్నా కూడా దేవుడు వారికంటే నిన్ను అద్భుతంగా వాడుకుంటున్నాడు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి ఆసక్తిని దేవుడు చూశాడు. కాబట్టి అద్భుత రీతిగా ఈ తిరుపతి ప్రాంతంలో హైదరాబాద్ నుండి ఒక వ్యక్తి ఫోన్ చేసి అన్నకు, అయ్యా మీ పాట ద్వారా ఎంతగానో బలపడ్డాను, నలుమూలలా పాటల ద్వారా కొంతమంది బలపడుతున్నారంటే అది దేవునికి మహిమ. మన నుండి కూడా దేవుడు అదే కదా కోరుకుంటాడు. దేవుడు ఏం కోరుకుంటాడంటే మన జీవితంలో అభివృద్ధిని కోరుకుంటాడు. అభివృద్ధి అంటే ఎదగటం, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటం. ఒక క్రైస్తవుడు తాను మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. మనం ఎదగాలి, అభివృద్ధి కావాలి. అభివృద్ధి కావాలంటే ఏం చేయాలి? ప్రతి కుటుంబంలో కూడా, ప్రతి వ్యక్తి కూడా చేసే వ్యాపారంలో కావచ్చు, మనం చేసే వృత్తిలో కావచ్చు, సేవలో కావచ్చు, అది ఏదైనా కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, క్రైస్తవులంగా మన జీవితంలో, మన కుటుంబంలో, మన ఆత్మీయతలో ఇటు భౌతికంగా ఇటు ఆత్మీకంగా ఎదగాలి. అది దేవుడు మన నుండి కోరుకుంటాడు. ఇప్పుడు ఒకరికి ఒక తలాంతి ఇచ్చాడు, ఒకరికి 2 తలాంతులు ఇచ్చాడు, ఒక 5 తలాంతులు ఇచ్చాడు. ఈ మాటలు మీకు తెలుసు. రెండుకు రెండు సంపాదించిన వాడిని ఏమన్నాడు? బల నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. అంటే దేవుడు మన నుండి ఏమి ఇష్టపడుతున్నాడంటే అభివృద్ధి పొందటం ఇష్టపడుతున్నాడు. మనం కూడా అభివృద్ధి పొందాల. ఎక్కడేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉండకూడదు. ఒక వ్యక్తిని చూసి, ఆ కుటుంబాన్ని చూసి, ఆ వ్యక్తిని చూసి ఆయన ఎలా దీవించబడ్డాడు అనే మాట ఒక మాట మీకు పరిచయం చేస్తాను. మీకు అందరికీ తెలుసు. మళ్ళొకసారి ఆ మాటను ధ్యానం చేసుకుందాము. ఒక మాట చదవండి అమ్మా ఎవరైనా. ఆదికాండము ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనం చదువుదాం.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను.
చదువు నాయన, చదువు.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమంగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
హల్లెలూయా. చాలే నాయన, నాకు చదువు రాదండి, దయచేసి తప్పుగా అనుకోకండి. దేవుని కొందనాలు, చదువుకునేటువంటి స్తోమత లేదు. చాలా నిరుపేద కుటుంబం నుండి వచ్చాను. కానీ దేవుని మహాకృపను బట్టి ఆయన పరిచర్యలు నన్ను వాడుకుంటున్నాడు. అందుకనే బాబుని చదవమన్నా. నేను చదివితే ఎట్లా ఉంటుందంటే సరే అందుకనే ఇక్కడ దయచేసి ఒక మాట నాకు ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే, ఇస్సాకు జీవితంలో ఆయన కొన్ని పాఠాలు ఆయన చూసి మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఆయన పంట వేసాడు. పంట వేసిన ఆ పంట నూరంతలుగా ఫలించి అభివృద్ధి పొందాడంట. అభివృద్ధి పొందకుండా ఆయన ఎలా అభివృద్ధి పొందాడు?
గొప్పవాడ వరకు.
క్రమక్రమంగా గొప్పవాడగు వరకు అభివృద్ధి చెందాడు. వాస్తవానికి చెప్పాలంటే ఇస్సాకు జీవితంలో గమనించినప్పుడు ఒక పరదేశిగా ఉన్నాడు, పరదేశిలో ఉన్నాడు. ఆ దేశం తంది కాదు. పరదేశిగా ఉన్నటువంటి ఈ ఇస్సాకు అక్కడ ఉన్నటువంటి ఆ ఫిలిస్తీన్లు అంటే గెరారు దేశస్థులు ఈయన అభివృద్ధిని చూసి ఓర్వలేకపోయారు. అంతగా దేవుడు హెచ్చించాడు. ఎవరిని? ఇస్సాకును అంతగా అభివృద్ధి పరిచాడు. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ఫిలిస్తీన్లు అంటే ఆ గెరారు దేశస్థులు ఇతని ఆశీర్వాదాన్ని చూసి, ఇతని అభివృద్ధిని చూసి ఓర్వలేకపోయి అతని మీద అసూయపడ్డారు. అంతగా ఎదిగాడు. ఎవరంటే ఇస్సాకు. అలా అభివృద్ధి కావడానికి కాగల కారణం ఏంటి? ప్రాముఖ్యత. ఈరోజు మన కుటుంబాలు కానీ మన జీవితాలు కానీ ఇస్సాకు కుటుంబము నూరంతలుగా ఫలించింది అంటే దయచేసి గమనించండి. ఆ విధంగా ఆశీర్వదింపబడటానికి కాగల కారణం ఇస్సాకులో ఉన్నటువంటి ఒక సద్గుణం. ఒక కుటుంబం, ఒక వ్యక్తి దీవెనకరంగా దీవించబడాలి అంటే ఆ వ్యక్తిలో ఉండాలంటే లక్షణాలు ఏంటి అనే విషయాన్ని మూడు విషయాలు చెప్తా త్వరగా, సమయం లేదు. మొట్టమొదటిది, ఇస్సాకు జీవితంలో మనం నేర్పించే పాఠం ఏంటంటే విధేయత. ఇస్సాకులో మనం ఏమి నేర్చుకుంటామయ్యా? ఎందుకు అలా అభివృద్ధి పొందాడు? ఎందుకు అలా దీవెనకరంగా ఉన్నాడు? తన చేసేటువంటి ఆ వ్యవసాయం, ఆ పంట ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించడానికి కాగల కారణం ఏంటంటే, ఆ దేశంలో ప్రవాసిగా ఉన్నా కూడా అభివృద్ధి పొందడానికి కారణం ఏంటంటే అతని జీవితంలో విధేయత. ఏ విషయంలో విధేయత అంటే దేవుని మాట విని, దేవుని స్వరం విని ఆయన మాటకు లోబడేవాడు. మొట్టమొదటిగా లోబడేవాడంటే దేవునికి ఇష్టం. విధేయత కలిగిన వాడంటే దేవునికి ఇష్టం. ఎందుకో తెలుసా? విధేయత అనే పదం చాలా గొప్పది. ఆశీర్వాదానికి పునాది విధేయత.
ఏ వ్యక్తి అయితే విధేయత కలిగి ఉంటాడో, ఏ కుటుంబం అయితే విధేయత కలిగి ఉంటుందో, అందుకనే రోమీయులకు రాసిన పత్రికలో మాట ఉంటుంది, ఒకని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎంచబడ్డారు, అలాగనే ఒకని విధేయత వలన నీతివంతులుగా తీర్చబడ్డారు. విధేయుడెవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, అవిధేయుడెవరంటే ఆది మానవుడు ఆదాము. విధేయత ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదం గొప్పతనం గమనించండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేవుడు అక్కడ ఏం చెప్పాడంటే, ఐగుప్తుకి వెళ్ళిపోతున్నారు, కరువు వచ్చింది, ఐగుప్తు ప్రాంతానికి అందరూ వెళ్తా ఉంటే దేవుడు ఒక మాట చెప్పాడు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి నిన్ను పోషిస్తాను. నిన్ను పోషించడమే కాదు, నీకు తోడుగా ఉంటా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను దీవిస్తా, నేను దీవించడమే కాదు, నువ్వే అనేకులకు ఆశీర్వాదకరంగా మారుస్తా. నిన్ను ఆశీర్వదించడం కాదు, నువ్వే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, భయపడాకు. ఎలాంటి పరిస్థితి? కరువు ప్రాంతం, కరువు ప్రదేశం, జనమంతా అతలాకుతలంగా ఉన్నారు. అలా వాళ్ళు కూడా ఐగుప్తు దేశానికి వలస వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న సందర్భాన ఇస్సాకు చెప్తున్నాడు దేవుడు, నువ్వు మాత్రము భయపడాకు, ఇక్కడే ఉండు, ఇక్కడ ఉంటే నేను దీవిస్తా అన్నాడు. ఆ మాటకు సంపూర్ణంగా సమర్పించుకుని లోబడిపోయారు. ఎవరు? ఇస్సాకు. దాన్నే లోబడ్డం అంటారు. దేవుని స్వరమిని, దేవుని మాటని ఎవరైతే లోబడతారో, దేవుడు చెప్పిన మార్గం, ఆ మార్గానికి ఎవరైతే లోబడతారో, ఆ మార్గం గుండా వెళ్ళినప్పుడు ఆ మార్గం ఇరుకు ద్వారమైనా సరే దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి విశాలం చేస్తాడు. ఎందుకంటే ఆయన చెప్పాడు. ఆయన చెప్పిన మార్గంలో వెళ్ళేటప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే, ఎలాంటి ఆపద వచ్చినా సరే, ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే, అవన్నీ కూడా దేవుడు మనతో ఉండి వాటినన్నిటి కూడా అధిగమించి ముందుకు నడిపిస్తాడు. కారణం ఏంటంటే ఆయనకు విధేయత చూపించడం. విధేయత కలిగినటువంటి ఏ వ్యక్తి అయినా సరే, యవన బిడ్డలు కావచ్చు, ఇటు భార్య కావచ్చు, ఇటు భర్త కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, ప్రతి విషయంలో విధేయత కనపరిచేటువంటి వాడు ఎక్కడున్నా దీవెనకరంగా ఉంటాడు. ముందే మళ్ళా చెప్తాను నేనండి, ఆశీర్వాదానికి పునాది విధేయత. మన జీవితంలో, మన బ్రతుకులో, మన విశ్వాస యాత్రలో మొట్టమొదటిగా మన ప్రధాన పాత్ర ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొదట ఉండాలి. ఆయనతో మన సత్సంబంధాన్ని నిర్మించుకోవాలి, ఆయనతో మన బంధాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మన అన్నగారు పాడారు ఓ పాట, గుంటూరు యేసు గారు, మన బంధము అనుబంధం, అద్భుతమైన పాట. పాడడానికి సమయం లేదు, చెప్తా. ఎందుకంటే రెండు మాటలైనా మీకు తెలుసు, వాక్యం తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి రెండు మాటలు చెప్పాలని ఆశ, తపన అంతే. దయచేసి వినండి. ఎప్పుడు దేవునితో ఎడబాటు అవుతామంటే గుర్తుపెట్టుకోండి, ఒక విశ్వాసి చెరువులో చేప ఉంటుంది. చెరువులో చేప చెరువులో ఉన్నంత వరకు భద్రత ఉంటుంది. ఇది చెరువులో చేప బయటపడేసినాం అనుకోండి, ఏమైపోతుంది?
చనిపోతుంది. ఒక విశ్వాసి, నిజమైన విశ్వాస జీవితం కూడా అంతే. దేవునిలో నువ్వు బయటకు వచ్చావా, దేవుని సన్నిధికి దూరం అయ్యావా, దేవుని నుండి ఎడబాటు అయిపోయావా? అందుకే దావీదు అంటాడు, దేవా 51వ కీర్తనలో బెస్తబతో పాపం చేసినప్పుడు ఒక మాట 4 విషయాలు అంటాడు. నీ సన్నిధిలో నుండి త్రోసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మ నా తీసివేయొద్దు, సమ్మతి గల మనసు నాకు దయచేయి ప్రభువా, నాకు రక్షణ ఆనందం మళ్ళా దయచేయి ప్రభువా అంటాడు. అంటే ఈ విషయాన్ని కోల్పోయాడు. కారణం దేవుని ఎడబాటు అయినప్పుడు ఇవన్నీ కోల్పోతాడు కాబట్టి. అవి లేకపోతే క్షణం కూడా నేను బ్రతకలేనయ్యా, కనికరించయ్యా, తిరిగి లేపోయ్యా, నీ రక్షణ నుండి నీ సన్నిధి నుండి నన్ను దూరం చేయొద్దంటాడు. ఎందుకు అలా అంటాడంటే ఆయన సన్నిధిలో ఉన్నటువంటి విలువ, ఆయన సహవాసం కోల్పోయి, నిజమైన విశ్వాసి కోల్పోతే బ్రతకలేడు. ఏ వ్యక్తిలో అయితే ప్రార్థనా జీవితం ఉంటుందో, ఏ వ్యక్తిలో అయితే దేవుని సన్నిధి సావాసం కలిగి ఉంటాడో ఆ వ్యక్తిలో ఆశీర్వాదం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, దేవుని ఉంటుంది. కలవరపడ్డావు. కొన్ని కుటుంబాలు చూస్తూ ఉంటాం, వెళ్ళలేం ఇళ్ళల్లోకి, అలా ఉంటారు, అలా ఉంటుంది పరిస్థితి. వాళ్ళ గురించి చెప్పడానికి నాకు సమయం లేదు. నేనేమంటానంటే ప్రియులారా, మన కుటుంబం, మన జీవితం, మన సంఘం ఈ లోకంలో దీవెనకరంగా ఉండాలంటే మనం నేర్చుకోవాల్సిన పాఠాలు మొట్టమొదటిగా విధేయత కనపరిచే వారంగా మన జీవితంలో ఎంత గొప్పవాడైనా కావచ్చు, ఎంత చదువుకున్నవాడైనా కావచ్చు, మొట్టమొదటి నీ జీవితంలో విధేయత ప్రాముఖ్యత. అందుకనే సామెతల గ్రంథంలో మాట ఉంది, ఎవని గర్వం వాని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనందును. వినయము ద్వారానే ఐశ్వర్యము, ఘనత, జీవము దాని వలన కలుగును. దేని ద్వారా? ఘనత, ఐశ్వర్యము, జీవము దానివల్ల కలుగుతుంది. ఈరోజు చాలామంది గర్వం, అహంకారం, దుర్మార్గత, కుటిలత దేవునికి అయిష్టం. చాలామంది పిల్లలు యవన కాలంలోకి వచ్చే ఎవరిని లెక్క చేయరు, ఎవరికి లోబడరు, తల్లిదండ్రులకు లోబడరు. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే దయచేసి గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. ఒక తండ్రిగా, ఒక తల్లిగా, లేక ఒక యవన బిడ్డగా, లేక కుమారులుగా మన జీవితంలో నువ్వు దీవెనకరంగా అనేకులకు ఉండాలంటే, నీ జీవితం అనేకులకు మాదిరికరంగా బ్రతకాలంటే నువ్వు మాత్రమే దీవించబడ్డం కాకుండా నువ్వే అనేకులకు మాదిరికరంగా ఉంటావు. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు దాసుడిగా ఉండడం కంటే నీకు ఏదైనా 10 మందిని పనిచేసే స్థితిలో దేవుడు పెడతాడు. ఎప్పుడు అంటే ఆయనకు విధేయత కనపరిచినప్పుడు. మన ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చాడు, అన్న ప్రార్థన చేయి, ఏనాయనా ఏమైంది, ఏం చేయాలన్నా కోర్టుకు తిరగలేక అల్లాడిపోతున్నా, ఏం జరిగింది అంటే ఏం లేదు, చిన్న నీళ్ళ కుళ్ళాకాడ చిన్న రంపు, మా కొడుకు పోయి అవతలని కట్టి తీసుకుని కొట్టాడు, కుట్లు పడ్డాయి. మేము రే నానా నాన్న అంటున్నాం, మా మాట వినకుండా వాడు ఎంత మాట అంటాడని చెప్పి పోయి బాగా కొట్టేసాడు, తలకాయ బయలుపోయింది. వాళ్ళు కేసు పెట్టారు. ఇప్పటికి 3 సంవత్సరాలు అవుతుందంట. ఎన్ని సంవత్సరాలు? 3 సంవత్సరాలు. సరేనయ్యా, 3 సంవత్సరాలు తిరగలేక అల్లాడుతున్నాడు. మొన్న కోర్టు విధానంగా డబ్బులు లేక వాళ్ళని అడిగి ఇప్పించుకొని పోయాను. దేనికి? వాయిదాకు.
ఎందుకంట కాసేపు ఓర్చుకుని ఉంటే, కాసేపు సహించింటే. ఇప్పుడు వాస్తవానికి ఇస్సాకు గెరారు వాళ్ళతో పోరాడొచ్చు కదా, ఈయన తత్వం అది కాదు, వచ్చేసాడు అక్కడి నుంచి. కానీ వచ్చుడు ద్వారా దేవునికి వందనాలు. ఏం జరిగిందంటే దేవుడు దానికంటే శ్రేష్టమైనటువంటి స్థలాన్ని ఇచ్చాడు ప్రభు. మీరు ఇది అర్థం కావాలంటే ఈ 26వ అధ్యాయం అంతా కూడా ధ్యానం చేయండి, తర్వాత అయినా కూడా. చివరిగా ఒక మాట చెప్పి ముగిచ్చేస్తాను. ఇస్సాకు జీవితంలో అద్భుతమైన వాగ్దానం మీద బలమైన విశ్వాసం. ఏంటి విశ్వాసం అంటే గుర్తుపెట్టుకోండి, చాలా విషయాలు ఉన్నాయి కానీ అతనిలో ఉన్న గుణాలు ఏంటి ఆ విశ్వాసం అంటే, గెరారు దేశంలో వాళ్ళు పంట వేయలేదా? ఆ దేశంలో ఫిలిష్తీయులు పంట వేయలేదా? వేశారా? గుర్తుపెట్టుకోండి, ఇస్సాకు అక్కడ పంట వేసినప్పుడు కరువు ప్రాంతం అది, భూములు ఎండిపోయాయి. కరువు ప్రాంతంలో భూములు ఎండిపోయి వర్షం లేదు, కరువు వచ్చింది. కానీ అక్కడున్నటువంటి వారికి విశ్వాసము అంటే విత్తనం వెయ్యాలంటే నమ్మకము విశ్వాసం ఉండాలి కదా, వర్షాలు సకాలానికి పడాలి కదా. వర్షాలన్నీ సకాలానికి పడనప్పుడు, కరువుగా ఉన్నప్పుడు విత్తనం వేయాలంటే ధైర్యం ఉండాలా, నమ్మకం ఉండాలా, విశ్వాసం ఉండాలా. దేవుని మీద నమ్మకంతో విత్తనం వేశారు. ఆ కరువు ఉన్నటువంటి ప్రదేశంలోనే ఆ విశ్వాసంతో, ఎందుకంటే దేవుడు వాగ్దానం చేశాడు, దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి, దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి విశ్వాసంతో విత్తనం వేశాడు. ఆ విత్తనం వేయటం ద్వారా, ఆ విత్తనం ద్వారా 130 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా. అందుకు ఈ ఫిలిష్తీయులు ఆశ్చర్యపడ్డారు, భయపడిపోయారు. గెరారు రాజు అంటాడు, అయ్యా నువ్వు మాకంటే బలవంతుడురా స్వామి అన్నాడా లేదా? అన్నాడు. నేను బైబిల్లో మాట నా మాట కాదు, నువ్వు మాకంటే బలవంతుడు అంటాడు. అంత మాత్రమే కాదు తెలుసా, ఈ దేశం విడిచిపెట్టి వెళ్ళిపో, వెళ్ళిపోయిన తర్వాత పలానా స్థలంలో ఉన్నప్పుడు మళ్ళా పోతాడు ఈ రాజు. ఏమయ్యా మళ్ళా వచ్చి నన్ను తరిమేసినారు కదా అంటే అప్పుడు అంటాడు, అయ్యా నీకు ఆ మాట చదువు, ఈ మాట చదవాలి నాయన, ఆశ్చర్యంగా ఉంటుంది నాకు అని. ఇది ఒక మాట చదువు నాయన.
యెహోవా ఆశీర్వాదం పొందిన వాడైంది. అతడు వారిని విందు చేయగా వారు
అవునన్నా 27వ వచ్చిన కాడ చదువు అన్నయ్యా, 27వ వచ్చిన కాడ చదువు.
ఇస్సాకు, మీరు నా మీద పగబట్టి మీ ఎదురుని నన్ను పంపివేసిన తర్వాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చుచున్నారని అడుగుగా, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడైయుండుట చూచితిమి గనుక మనము అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణం చేయించుకొనవలెననియు, మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప.
చాలు చిన్న నేను చెప్పేస్తా, త్వరగా టైం అయిపోతుంది. ఇక్కడ జరిగిన సందర్భం ఏందో తెలుసా? మా దేశం నుండి వెళ్ళిపో అన్నారు. ఎవరు? గెరారాజులు. వాస్తవానికి ఈయన పరదేశిగా ఉన్నాడు. వీళ్ళు బలవంతుడా, ఈయన బలవంతుడా? ఆ దేశం రాజు అంటే ఎంతమంది ఉంటారు దానికి తన కింద?
చాలామంది ఉంటారు కదా. ఎవరికి ఎవరు భయపడుతున్నారు గుర్తుపెట్టుకోండి. ఇస్సాకు దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఆయన దగ్గర బలవంతులు కాదు, ఆయన దగ్గర ఉన్న సైన్యాన్ని చూసి కాదు. ఆయన ఎందుకు భయపడుతున్నాడంటే ఆయన నమ్ముకున్న దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఈ సత్యాన్ని మేము తెలుసుకున్నాము కనుక నీతో మేము జగడమాడమయ్యా, నిన్ను సమాధానంగా మేము పంపించాం, మా మీద కోపపడద్దు, నువ్వు కూడా మాకు సమాధానం, నీకు మాకు ఎలాంటి తగాదాలు లేకుండా సమాధాన పడదాం. కారణం ఏమిటంటే గుర్తుపెట్టుకోండి, ఇస్సాకుని ఏమన్నంటే ఈయన దగ్గర ఉన్న రథాలో లేకపోతే ఆ సైన్యమో కాదు, వీళ్ళని ఏమన్నా ఉంటే దేవుని శాపం మా మీదకి వస్తుంది. వీళ్ళు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, అందుకని యెహోవా నీకు తోడై ఉన్నాడు. దీని అర్థం ఏంటంటే నువ్వు నేను ప్రభువును అంగీకరించిన బిడ్డలమైన మన జీవితంలో కూడా ఎవరైనా మనల్ని ఏమైనా అనాలంటే మొదట ఎవరిని చూస్తారు తెలుసా? దేవుని చూస్తారు. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను? ఎంత గొప్ప అద్భుతమైన ఆశీర్వాదం అండి. అంత బలవంతులు వచ్చి ఇస్సాకుది మాట అనడానికి గల కారణం ఏంటంటే దేవుడు అంతలా దీవించాడు. పొమ్మన్నటువంటి వాళ్ళే ఆయన దగ్గరకు వచ్చారు. చివరిగా దేవుని కొందరు ముగిచేస్తున్నాను నేను. మీరు అనొచ్చు ఒక మాట, అయ్యా మీరు దీవించబడ్డారు. అయ్యా సమయం రెండు నిమిషాలు. ఎంతో దూరం నుండి ప్రయాసపడి వచ్చానండి. వర్షం పడుతుంది కడపలో భయంకరంగా. అందులో మా కాలనీ కడప నుండి ఒక 6-2 కిలోమీటర్లు పోవాలా. నీళ్ళని ఇంత ఎర్రమట్టి బండ్లు అలాగనే వచ్చిన, ఆరోగ్యం బాగాలేదు, అన్నకు మాట ఇచ్చిన ఖచ్చితంగా వెళ్ళాలని వచ్చాను. కానీ ఆశతో వచ్చా. రెండు మాటలని చెప్దామని దయచేసినండి చివరిగా ముగిచేస్తున్నా. మీరు ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 విషయాలను గుర్తుపెట్టుకునండి. మన కుటుంబంలో మనకు ఉండాల్సినటువంటి జగడమాడే వ్యక్తులుగా ఉండకూడదు. మన కుటుంబంలో ఎవరైనా, బైబిల్లో మాట ఉంది, మూడుని కోపం, ఇసుక భారము, క్షమించండి, రాయి బరువు, ఇసుక భారము, మూడుని కోపం, వీటి రెంటి కంటే భారమైందంట. కోపిస్తే మన ఇంట్లో ఉంటే భార్య కావచ్చు, భర్త కావచ్చు, కుమారుడు కావచ్చు, ఆ ఇల్లు దీవించబడలేదు. కారణం ఏంటంటే కోపిస్తే ఆ ఇంట్లో ఉంటే ఆ కుటుంబానికి అంత భారం, భారం లాంటి వాడు. ఇప్పుడు కోపిష్టి భర్తతో సంసారం ఏంటంటే భార్య ఏగద్దా? వాడు ఉప్పు తక్కువ వేసినా గొడవే, ఎక్కువ వేసినా గొడవే. అర్థమవుతుందా? భార్య కావచ్చు, భర్త కావచ్చు, మన జీవితంలో కోపిష్టి వాడు కుమారుడు కావచ్చు. ఇందాక చెప్పా కదా, ఒరే బాబు వీళ్ళు అగసాట్లు పడి ఉంటారు, వీళ్ళకి తెలుసు మంచి చెడ్డ, వీడికి ఏం తెలుసు, ఉడుకు రక్తం ఉరకలేస్తూ ఉంది, పోయి పాటను కొట్టేసినాడు. అగసాట్లు పడేది ఎవరు? ఒరే వద్దురా. కోపిస్తే మన ఇంట్లో ఉంటే అంతేనండి. అలా ఇస్సాకు జీవితంలో సాత్వికుడు, జగడం వల్ల వాళ్ళతోటి వాళ్ళే వచ్చారు ఈయన కాళ్ళ దగ్గరికి, వాళ్ళే వచ్చారండి. ఈయన దొబ్బించిన బావులు వాళ్ళు కబ్జా చేశారు. మనం ఊరుకుంటామా? మనమైతే తీసుకోరా కత్తి అంటాం, అవునా కదా? కానీ ఇస్సాకు అలా కత్తి తీసుకోవాలా.
మౌనం అయిపోయాడు. కానీ అంతకంటే శ్రేష్టమైన భూమిని ఇచ్చాడు. ఈరోజు మన కుటుంబం నెమ్మదిగా ఉండాలంటే, సమాధానం కావాలంటే దేవునికి వందనాలు. ఇసాకులో చూసి నేర్చుకోవాల్సిన పాఠాలు, దేవునికి ప్రాధాన్యత ఇచ్చేవాడు, ప్రార్థనాపరుడు, విధేయత కలిగినటువంటి వాడు, విశ్వాసంతో జీవించేవాడు. దేవునికి వందనాలు. ఇప్పుడు మీరు ఒక మాట నేను చెప్తా, ఇప్పుడు నేను మాట చెప్తూ వాక్యం చెప్తున్నా. నేను నా జీవితంలో మీరు అనొచ్చు కూడా, మీరు దీవించబడ్డారని. ఆత్మీకంగాను భౌతికంగా ఆత్మీకంగా రెండు విధాలుగా దీవించబడ్డా. కడప పట్టణానికి వచ్చేటప్పుడు ఒక కొడవలి, ఒక చెమ్ము, 2 గ్లాసులు, 150 రూపాయలు డొక్కు సైకిల్. నూతనంగా పెళ్ళయింది, 1.5 నెల అయిందంతే. కరువు ప్రాంతం, కరువు వచ్చింది. వలస రావడానికి కడపలో పనులు బాగా జరుగుతున్నాయంటే మదనపల్లి సైడ్ మాది ఒక మాలమూరు గ్రామం. యేసుప్రభు అంటే మాకు తెలియదు. మా అబ్బబ్బులు యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు కాదు. ఎవరన్నా సువార్త చెప్పేవాళ్ళంటే ఎవరు యేసుక్రీస్తుని అడిగేవాళ్ళం. క్లుప్తంగా చెప్పేస్తానండి, దయచేసి అన్నగారు నన్ను క్షమించాలా 2 నిమిషాలు. ఎందుకంటే కొన్ని మాటలు నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా, ఇంత దూరం వచ్చినా, అవునా కదా? ఇది నా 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 స్థితి కాదండి, ఇది దేవుని మాట చెప్పాలని ఆశ అంతే. దయచేసి ఒక కొడవలే, కొడవలు ఎందుకంటే మనసులు నరకడానికి కాదండి. ఆనాటి కాలంలో గ్యాస్ ఉండేది కాదు. మచ్చుకత్తి, ఒక మచ్చుకత్తి, ఒక చెమ్ము, 2 గ్లాసులు, ఒక డొక్కు సైకిల్. అప్పుడు పెళ్ళి అయింది, 1.5 నెల అయింది. కరువు వచ్చింది. అంటే కరువు అంటే పెద్ద కరువు అని కాదని చెప్పా కదా, నిరుపేద కుటుంబం అని. బ్రతకడానికి కష్టమైంది. కడపలో పనులు జరుగుతున్నాయి బాగా. ఆ కడప ఎక్కడుందో తెలియదు, అది ఏడుందో తెలియదు మాకు వాస్తవానికి. కొంతమంది బయట వాళ్ళు, కొంతమంది ఇక్కడి నుంచి బయట వాళ్ళు చెప్పినారు. సరే వచ్చినాం. మా ఊరి మధ్యలో కొండల మధ్య పోతా పోతా ఉంటే మా భార్య నేను అక్కడ ఆగి ఒక గుండె పెద్ద రాయి ఉంది, అక్కడ కూర్చొని నేర్చుకున్నాం. అక్కడ పోతున్నాం, ఎలా బ్రతకాలో ఏం చేయాలో తెలియదు, ఎక్కడ పోవాలో తెలియదు, పల్లెలో ఉన్న టౌన్లో మనం ఎలా బతామని ఇద్దరం ఏడ్చుకున్నాం. ఓ అట్లా కౌలించుకొని ఏడ్చుకున్నాం భయంకరంగా. ఒక మనిషి చనిపోతే ఎట్లా ఏడ్చుకుంటారో అట్లా ఏడ్చుకున్నాం. ఎవరో ఇద్దరం. నెల అవుతుంది, నెలన్నర అవుతుంది పెళ్లి చేసుకొని ఏదో ఉద్ధరిస్తాం అనుకుంటే ఏది మళ్ళా పరదే ఎక్కడో తీసుకోమాతాను ఉన్నాం. సరే ఏడ్చుకున్నాం, పోయాం, కడపకు వచ్చేసాం. అట్లా చెప్పేసి కడపకు వచ్చిన తర్వాత 120 రూపాయలు బాడీ కట్టలేక ఏరే వాళ్ళు గడ్డివాము వేసుకుంటే పక్కన రేకులు షెడ్ వేస్తారు. ఆ బాడీ కట్టలేక, కరెంట్ లేదు, లాంతర బుడ్డి, ఈ ముక్కలో చేయి పెడితే ఎంత వస్తుంది, కరడు కరడు ఏంది అన్నకు అర్థమవుతుంది. కరెంట్ లేదు, రేకులు, అది దొరికేది బరువు అయిపోతుంది, దాన్ని అది కట్టలేక ఖాళీ చేయించినారు. సరే అని చెప్పి ఆ గడ్డివామి దగ్గర చిన్న వేలంటే ఆడేసుకుని ఉండాలన్నాం. అట్లా నా జీవితం కొనసాగింది. అలా సాగుతూ చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ చెప్పలేను. కానీ అట్లా ఉన్న నా బ్రతుకులో ఇంకో విషయం చెప్తా, ప్రాముఖ్యమైంది. రైల్వే స్టేషన్ దగ్గర పంది లేదు, పంది దొరకలా. గూడ్స్ బండి అక్కడ ఎందుకు స్టాక్ చేస్తారు, బియ్యము తీసుకుపోతా అంటారు, రైస్ మూటలు మోస్తూ అంటారు. ఆ మూటలు మోసేటప్పుడు ఆ కింద నిచ్చెన వేస్తారు, ఆ మూటలు మోస్తూ అంటారు, కింద పడిపోయింటారు రైలు ట్రాక్ మీద, ఆ బియ్యం పడిపోయింటాయి అనమాట.
అప్పుడు అట్లా ఆడికి పోయి ఒక బట్ట తీసుకొని పోయి మొత్తం మట్టి ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అబ్బి మీద. అవన్నీ ఊడ్చుకొని వచ్చి సెరిగి అవి శుభ్రంగా కడిగి అవి అన్నం చేసుకొని తినే రోజులు ఉంటాయి. సత్యం చెప్తున్నా. అట్లా ఉన్న నా బ్రతుకులో కొన్నాళ్ళకు దేవుని తెలుసుకోవడం జరిగింది. దేవుని తెలుసుకున్న తర్వాత రక్షణ పొందాను. రక్షణ పొందిన తర్వాత ఒక సేవకుని దగ్గర ఇంచుమించు 12 సంవత్సరాలు ఉన్నాను. మళ్ళా తర్వాత బట్టల వ్యాపారం చేస్తా, ఒకటి కాదు అన్నీ చేస్తూ ఉన్నా. ఆ సేవకుని దగ్గర దేవుని నమ్ముకున్న తర్వాత దేవుళ్ళలోకి వచ్చింది అది పెద్ద సాక్ష్యం, అవన్నీ చెప్పలేను నేను. ఎందుకంటే సరే ఆ సేవకుని దగ్గర రక్షణ తీసుకున్న తర్వాత 12 సంవత్సరాలు అక్కడ ఉన్నా. ఆ సేవకుని దగ్గర ఉన్నప్పుడు పల్లె పల్లెకు సువార్త చెప్పేవాడిని. ఈ విధంగా దీవించబడ్డానికి కాగల కారణం దాని వెనుక ఎన్నో ఉన్నాయి, కానీ అన్నిటికీ కారణం ఒకటే, దేవుని కృప, దేవుని తోడు. ఈరోజు మన కుటుంబాలు కూడా దేవుని కరంగా. అందుకనే అన్నగారిని చూసి నేను సంతోషపడేది ఏంటంటే, ఒక మాట నాకు ఆశ్చర్యం అనిపించింది. అన్నా నేను బలహీనుని అన్నాడు. ఆ రోజు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. అన్నా నువ్వు చాలా గొప్పడివయ్యా, బలహీనుని బలంగా వాడుకుంటున్నాడు. ఈరోజు అన్న చెప్పాడు, నలుమూలలా మారుమోగిపోతుంది దేవుడిచ్చిన ఆయనకి ఇచ్చిన తలాంతుని బట్టి ఆ పాటలు రాయడం, అనేకులను బలపరచడం. ఆయన బలపరచడమే కాకుండా ఆ పాటల ద్వారా కనీసం ఒక ఆత్మ పట్టబడిన, ఒక వ్యక్తి కదిలింపబడిన ఆ దేవుని దీవెన. కనుక మరి అన్నగారిని కనిన తల్లిదండ్రులు ధన్యులు. అలాగనే అన్నగారికి తల్లిదండ్రులు ఈ వయసులో వాళ్ళు ఆదరణగా ఉంటారంటే అదే ఆయన దేవుడు చేసుకున్న కృప. మంచిది, సంతోషం అండి. నేను ఇంతతో ముగిస్తున్నాను.